Welcome to View Point. రాత్రిపూట ఆలస్యంగా పడుకుంటున్నారా? ఉదయం బాగా పొద్దెక్కాక లేస్తున్నారా? కాస్త జాగ్రత్త. ఇలాంటి వారిలో శరీర బరువు, ఎత్తు నిష్పత్తి, నడుం చుట్టుకొలత అధికంగా ఉంటోందని, త్వరగా పడుకునే వారితో పోలిస్తే వీరికి మధుమేహం వచ్చే అవకాశం యాభై శాతం ఎక్కువగా ఉంటోందని తాజా అధ్యయనం హెచ్చరిస్తోంది. నిద్రకు మధుమేహానికి సంబంధం ఉంటున్నట్టు గత అధ్యయనాల్లోనూ వెల్లడైంది. కాకపోతే అవన్నీ ఆలస్యంగా నిద్రపోవడంతో పాటు వేలాపాలా లేని భోజనం, అనారోగ్యకర తిండి తినటం వంటి ఇతరత్ర జీవనశైలి అంశాల వైపే వేలు చూపించాయి. అయితే మధుమేహం ముప్పు పెరగటాన్ని ఒక జీవనశైలితోనే విశ్లేషించలేమని తాజా అధ్యయనం సూచిస్తోంది. ఇతర యంత్రాంగాలు ఇందులో పాలు పంచుకుంటుండొచ్చని పరిశోధకులు చెబుతున్నారు. ఆలస్యంగా పడుకొని పొద్దుపోయాక లేచే వారిలో ఉద్యోగాలు, పనులు, సామాజిక వ్యవహారాల మధ్య సమన్వయం కుదరక శరీర జీవ గడియారం గతి తప్పడం ఒక కారణం కావచ్చని అభిప్రాయపడుతున్నారు. జీవ గడియారం గతి తప్పితే జీవక్రియలు అస్తవ్యస్తమవుతాయి. చివరికి ఇది మధుమేహానికి దారితీస్తుంది. కొందరి నిద్ర వేళలు శరీరంలో కొవ్వు విస్తరణ, మధుమేహం వ్యాప్తిని విశ్లేషించారు. ఆలస్యంగా పడుకునే వారిలో సగటున ప్రతి మీటరుకు సున్నా పాయింట్ ఏడు కిలోల బిఎంఐ, నడుం చుట్టుకొలత ఒకటి పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, కాలేయంలో కొవ్వు పద్నాలుగు శాతం అధికంగా ఉంటున్నట్టు తేల్చారు. ఇవన్నీ మధుమేహం ముప్పు పెరిగేలా చేసేవే. కాబట్టి రాత్రిపూట సినిమాలు, ఓటీటీ కార్యక్రమాలు, సామాజిక మాధ్యమాల కంటెంట్ చూడటాన్ని పక్కన పెట్టి త్వరగా పడుకోవడం మంచిది. పెందలాడే లేస్తే అటు ఇంటి, ఆఫీస్ పనులు, ఇటు ఆరోగ్యము చక్కబడతాయని డాక్టర్స్ చెబుతున్నారు.